Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం కార్తీక పురాణంలో 27వ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. ఇంకా మన కార్తీక మాసం స్టార్ట్ అయ్యి అయితే 26 రోజులు అయిపోయింది. ఇంకా అధ్యాయంలోకి అయితే వెళ్ళిపోదాం. దుర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మరలా అత్రి మహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభసంభవ, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవముండదు. ఇటు భక్తులు కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపగా వచ్చినందులకు అతడు చింతక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడై ప్రాయోపవేశ మొనర్చి నెంచినాడు. అకారణము వలనను విష్ణుచక్రము నన్ను బాధింపబునెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయిన మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులను న్యాయస్థానములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణునికి సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నిన వాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమినవాడును, విప్రపరిత్యాగమునరించువాడును బ్రాహ్మహంతకులే అగుదురు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తముడును అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణం సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణుని హంతకుడినే అయితేనే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగుము, అందువలన మీ ఉభయములకు శాంతి లభించెను అని విష్ణువు దుర్వాసుడు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను.
సప్తవింశాధ్యాయము 27వ రోజు పారాయణం సమాప్తమండి. చాలా తక్కువ ఉంది కదా. అంబరీషును ఏ విధంగా శపించాడో మనకైతే ఈ వీడియోలో అయితే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మీరందరూ నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో, I mean 28వ అధ్యాయంతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you friends, thanks for watching, thank you all.